హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 24వ తేదీ మార్చి 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 1234 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4580, మధ్య ధర 7389, గరిష్ట ధర 7696. వేరుశెనగలు మొత్తం 2711 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3399, మధ్య ధర 6379, గరిష్ట ధర 6609. ఆముదాలు మొత్తం 80 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3500, మధ్య ధర 5950, గరిష్ట ధర 5990. కందులు మొత్తం 23 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5389, మధ్య ధర 6386, గరిష్ట ధర 6436. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 1349 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4009, మధ్య ధర 5409, గరిష్ట ధర 6819. పూల విత్తనాలు మొత్తం 12 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3719, మధ్య ధర 3719, గరిష్ట ధర 5210. ఆముదాలు మొత్తం 183 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5781, మధ్య ధర 6031, గరిష్ట ధర 6061. వాము మొత్తం 346 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1069, మధ్య ధర 10,682, గరిష్ట ధర 25,510. వాము పొట్టు మొత్తం 192 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 402, మధ్య ధర 1050, గరిష్ట ధర 3001. మొక్కజొన్నలు మొత్తం 471 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1783, మధ్య ధర 2182, గరిష్ట ధర 2189. కందులు మొత్తం 1899 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3100, మధ్య ధర 7129, గరిష్ట ధర 7269. కందులు అంటే వడకలు మొత్తం 149 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 810, మధ్య ధర 2356, గరిష్ట ధర 5491. శనగలు మొత్తం 315 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3689, మధ్య ధర 5509, గరిష్ట ధర 6396.
ఉల్లిగడ్డలు మొత్తం 2424 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 554, మధ్య ధర 895, గరిష్ట ధర 1659. ఎండు మిరపకాయలు మొత్తం 418 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 599, మధ్య ధర 7800, గరిష్ట ధర 10,179. వరి ధాన్యాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం 174 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1000, మధ్య ధర 2049, గరిష్ట ధర 2659. మినుములు మొత్తం 169 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4500, మధ్య ధర 7449, గరిష్ట ధర 7449. సోయాబీన్స్ మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3949, మధ్య ధర 3949, గరిష్ట ధర 3949. సజ్జలు మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2270, మధ్య ధర 2270, గరిష్ట ధర 2270. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.